మీరు మరి రమ్మా. లైట్ ఏం లాభం? చూడండి. తెరు కళ్ళు తెరు, తెరు అమ్మ తెరు. నేను యాత్ర సాయి ఎలా సాగర్ పోయి ఇవన్నీ మంచిగా ఫోన్ నెంబర్ కరెక్ట్ రాసుకో. నా రాసుకున్నప్పుడు ఇంటికి అది కానీ అటే నీకు నేను ముందు చెప్తాను తినప్పుడు నా చూపెట్టు. కళ్ళు తెరు, తెరు, ఇటు చూడు, ఇటు చూడు. ఉమ్. ఇటు చూడు, ఇటు చూడు, ఇటు చూడు, ఇటు చూడు,
వ్యాక్సిన్ వాడతారు,
ఇటు చూడు, ఇటు చూడు, ఇటు చూడు. ఆ?
వ్యాక్సిన్ వాడతారు.
ఇటు చూడు. ఎవరై
ఎప్పుడు వచ్చింది?
గోళీలు వాడుతూ పని చేసిన మీ అమ్ముండే కదా.
ఎంబడి ఏంది నమ్మాల్సి మీరు అమ్మ బాపు వాళ్ళ గోళీలు పడతారు.
మీరు గోళీలు ఏముండే తీసుకురా. నేను ఏమడగట్లేదు, నాకు గోళీలు పెట్టు.
టెన్ ఫార్టీ తొమ్మిది.
సీనన్న.
నువ్వు అర్థం ఏ చల్ ఇచ్చేయండి. జగిత్యాల పావని కంటి ఆసుపత్రిలో మేము రోటరీ క్లబ్ అని మా మిత్రులందరం కలిసి సాధించినాం. అట్లనే ఆపి ప్రివెంటివ్ క్లినిక్ కావచ్చు, వీటి ఆధ్వర్యంలో క్యాంప్ నిర్వహించినాం. మీ అందరికీ తెలుసు, మన పావని కంటి ఆసుపత్రిలో దగ్గర దగ్గర ముప్పై ఐదు ఏళ్ళకెళ్ళి సారీ ముప్పై ముప్పై మూడు ఆపరేషన్లు చేస్తూ ఉన్నాం ఉచితంగా.
దాదాపు నెలకు ఒకసారి రెండు సార్లు చేసుకుంటూ పోతాం. మరి చేస్తున్న సందర్భంలో భగవంతుని వల్ల అందరు కూడా మంచిగా ఉంది. మరి ఈనాడు ఆపరేషన్ చేసే అవకాశం, సేవ చేసే అవకాశం మీ అందరు ఇచ్చినందుకు మీ అందరు కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అయితే ఈ కన్ను ఆపరేషన్ అనేది అత్యంత సున్నితం. ఎందుకంటే ఆపరేషన్ పద్ధతులు వేరే ఉంటుండే. మరి నాకు కూడా అన్ని విధాల వెనుక నుంచి కూడా నా సొంతంగా అన్నీ ఉండడం, దాంతో పాటుగా కొందరు మిత్రుల సహకారం, మా డాక్టర్ విజయ్ కావచ్చు, అది మా హాస్పిటల్ సిబ్బంది, మా కంపౌండర్లు, మందుల దుకాణ పోలు, అద్దాల దుకాణ పోలు, ఆయమ్మలు, ఇంకొక డాక్టర్ అమ్మ సార్వార గీతిక, మేము అందరి సహకారంతో ఇవాళ ఇన్ని సక్సెస్ చేస్తున్నాం. ఏ ఒక్కరితో ఆపరేషన్లు కావు అందరం కలిసి అనుకుంటే. అయితే దీంట్లో ఏంటంటే ఇప్పుడు రాజకీయాలకు వచ్చినాక ఒక సమస్య ఉంటుంది. ఎడి చేసి ఇంత బురద తల్లాలి సంజయ్ సార్ అనేది ఎప్పుడు అది లైన్ కడుతూనే ఉంటారు, మీరు ఇంటుంటారు. ఇంటి శుభ్రత మంచి కాపాడుకోవాలి. నిన్న ఇరవై రెండు మందికి ఆపరేషన్ చేసినాం, అందరు కూడా మంచిగా ఉంది. ఇప్పుడు నేను చూసిన అందరు కూడా మంచిగా ఉంది, అందరు కూడా కంటిలో అద్దం పడ్డారు. ఇద్దరం కలిసి చేసినాం, కుట్లు పడలేదు, ఏం కాలేదు, మంచిగా చేసినాం. భగవంతుడి దయ వల్ల మంచిగా ఉంది. దీన్ని మీరు కాపాడాలి. కాపాడట్లో అన్నిటికంటే ముఖ్యం ఏముంటుందంటే మీరు కన్ను శుభ్రం చేసుకునేది. పొద్దుగా లేవగానే మావాడేమో మంచిగా దూది గరం చేసింది ఉంటుంది, అది మీకు చేరాదు. మందుల దుకాణం దొరికేది మళ్ళా మామూలు దూదే, దాన్ని గరం చేస్తేనే ఇదవుతుంది. అంటే మన కంటికి కనబడకుండా క్రిములు ఉంటాయి. అందుకే దెబ్బ తగిలితే మనకు చీమ అయితే అవి రావద్దు. వచ్చిందంటే ఒక దేవుడే కాపాడుతాడు, డాక్టర్లతో కాదు. అందుకే ఇంత శుభ్రత శుభ్రత అని లోపలికి వచ్చినప్పుడు కూడా నేను కూడా కాళ్ళు కడుక్కొని పోయినా, అమ్మ వాళ్ళు కూడా కాళ్ళు కడిగించి లోపలికి పంపినాం. అంటే బయట దుమ్ము అనేది లోపలికి పోవద్దు. పోతే ఏమవుతుంది, ఏ గాలికో మనకు కనబడకుండా కంట్లోకి పోతే ఇన్ఫెక్షన్ అయితే ఒక భగవంతుడే కాపాడుతాడు, డాక్టర్లతో కాదు. విన్నారా? అయితే ఇప్పుడు అన్నిటికంటే ముఖ్యంగా ఇవాళ చేసేది రేపు పొద్దుగా ఇట్లాంటి దస్తులు రెండు కొనుక్కోండి, రెండు కాదు నాలుగు కొనుక్కోండి, సస్తాయి కొనుక్కోండి, పిండి ఆరేసుకోండి, కాటన్ ఆరేసుకొని రేపు పొద్దుగా లేవగానే రెండు దస్తీలు ఒక స్టీల్ గిన్నెల గిన్నె నీళ్ళు పోసినా లేదు లేచినా కొద్దిసేపు మరుగుతుంది కదా, ఇప్పుడు చేపత మరిగినట్టు మరగాలి. చేపత మరిగినట్టు అంతే చేపత వేసేది అది అన్నాడు. అంటే ఇట్లా తీయండి, తీసి ముందా చేయగడుకోవాలి అని చెప్పి తీసి ఇట్లా దగ్గర కానీ ఇట్లా తుడవాలి. ఇది తలగాలి, కన్ను రెప్పలకు, లేకపోతే మైల పోదు. ఆ టైంకి ఇది అంతా తుడవాలి. ఇంకోటి ఎందుకు అంటే ఈ పక్క తుడుస్తుంది విన్నారా?
అర్థమైందా? తప్పని రెండు లేక ఒకటి ఉంటే ముందుగా అలా ఆపరేషన్ కళ్ళు దిక్కు చూసి అటనికి ఈ పక్క చూడాలి. అది పొద్దున మాపు రెండుసార్లు వేయచ్చు అవసరాన్ని బట్టి. స్నానం ఇవ్వాలి, ఇంటికి పోయినాకనే చేయొచ్చు. కిందికి వెళ్ళి చేయాలి, విడిసెల కిందికి వెళ్ళి చేయాలి. వీడికి వెళ్ళి ముఖం మీదకి వెళ్ళి నీళ్ళు కొట్టుకోవద్దు. మీరు ఎవ్వరు ముఖం మీద నీళ్ళు కొట్టుకోవద్దు పదిహేను రోజుల దాకా. నేను చెప్పినట్టు బట్ట పట్టి పొద్దున మాపు తుడుచుకోరు. పొద్దున మాపు మంచిగా తుడుచుకోవాలి ముఖం అంతా మెత్తగా. తర్వాత మందులు ఇప్పుడు ఇంటికి పోయినప్పటికెళ్ళి ఇక చాలు చేయాలి. వేసేటోళ్ళు అందరు గోరు లేకుండా చూసుకోవాలి. ఉండదు, ఇలా మైలు ఉంటుంది. సబ్బుతో చేతులు కడుక్కోవాలి, పడుకోబెట్టాలి. కింది రెప్ప ఇట్లా వేయాలి, మీది రెప్ప మీరు ముట్టద్దు. మీది రెప్ప దిక్కెళ్ళి కట్ చేసి వాళ్ళకి అద్దం పెడతాం. మీది రెప్ప అదిలిందంటే, అక్కడ అదిలిందంటే కన్ను దెబ్బ తింటుంది. ఇట్లా అని వేయాలి. విన్నారా? మీరు ఈ రకంగా రోజు ఏడు సార్లు వేయాలి. ఆ చిట్టీలు అన్నీ రాసింది. పొద్దుగాల ఆరు కొట్టంగా అది అయిపోయింది, ఇప్పుడు వేసేసింది. తొమ్మిది కొట్టంగా పోయే లోపల ఒకసారి వేసుకొని పోతున్నా అంటే ఇక బేబీ కాదు. మళ్ళీ పన్నెండింటికి, నాలుగింటికి, చీకటి వాడంగా పన్నెండు. ఇదారా మన టైంలు ఉంటాయి కానీ ఇట్లా. అంతేగాని ఏడు సార్లు ఏమంటే మెల్లగా పదింటికి మొదలుపెట్టి తాపకో చుక్క తాపకో చుక్క చీకటి వాడవారికి వేసి రాత్రి టీవీ చూసుకుంటే మీరు కూర్చుంటే ఇవి నడవయి. అర్థమైందా? టైంలో ప్రకారం వేయాలి. విన్నారా? మనం ఒక పూట తినకుండా ఒక పొద్దున్న నడుతుంది అమాసన అది ఏకాదశి నాడు అన్నట్టు నడదు. అన్ని కరెక్ట్ చేసుకోవాలి, అప్పుడే కరెక్ట్ పని చేస్తుంది. ఒక్కరోజు సరి చేయకుండా ఇబ్బంది అవుతుంది. రెండవది, ఇంతకుముందు ఆ పెద్ద మనిషి అడిగిన ఏం గోళీలు ఉన్నాయి అది ఇది అని, అట్లనే మీకు కూడా బీపీ ఉన్నోళ్ళు ఉన్నారు. వాళ్ళందరూ బీపీ గోళీలు వేసినారు. ఇలా పొద్దుగాల ఇవి తినిపించిండ్రా? మీరు ఏది తింటే అది పెట్టచ్చు, కానీ ఉప్పు కారం ఒక మూడు నాలుగు రోజులు తక్కువ పెట్టు. మూడు నాలుగు రోజులు మటన్ చికెన్ పెట్టకు, ఎందుకంటే మనం ఇచ్చే గోళీలకు అది కడుపు మండి పైకి వచ్చే అవకాశం ఉంటుంది. విన్నారా? అర్థమైందా? అన్ని తినిపించాలి. ఇక నన్ను మళ్ళీ అడగకూడదు, కోడిగుడ్డు తినచ్చా, పప్పు తినచ్చా, పాలు తినచ్చా. ఇక నాకు ఎరికే మన ఏరియా ఊర్లలో పప్పు తినద్దు అంటారు. మూడు నాలుగు రోజులు తినిపించకూడదు. పప్పు బదులు వంకాయ తినిపియు, క్యారెట్ తినిపియు, గోబీ తినిపియు, ఇంకేదైనా తినిపియు. అన్ని కూరగాయలు ఇవాళ మార్కెట్లో దొరుకుతుంది. కానీ ఏదో ఒకటైతే తినిపించాలి, తింటేనే మంచిగా ఉంటుంది. అన్నం తినిపి ఇంట్లో అటు ఇటు నడవచ్చు. ఆపరేషన్ కాగానే నడిపించుకొస్తాను, ఇంట్లో నడితే ఏమైతే విన్నారా? ఇంట్లో నడవచ్చు. మీరు పెద్ద మనుషులమ్మ, చిన్న పిల్లలను ఎత్తుకోవద్దు. ఎత్తుకోవద్దంటే చిన్నపిల్లల కోపం అనేది నాకు కూడా మనోరాలు. విన్నారా? వాళ్ళు తెలగ ఇట్లా నీ పట్టి కూస్తారు, అద్దాలు కూస్తారు, ఏ కంట తగులుతుంది. విన్నారా? మీరు కూడా కన్నుతోటి చేయితోటి కన్ను నలుచుకోవద్దు, చేయితోటి కన్ను నలవద్దు. చెయ్యి కన్ను శత్రువు అనుకోరు. విన్నారా? దుష్మన్ అనుకోరు, చెయ్యి ఓనియాలి. మీరు కూడా మీ చేతులు శుభ్రంగా ఉండాలి. ఊడ్చేటప్పుడు కూడా ఓ రూమ్లో కూర్చోబెట్టి ఓ రూమ్లో ఊడు, కంట్లకు దుమ్ము పడద్దు. ఈ రకంగా జాగ్రత్తగా కాపాడితేనే కన్ను మంచిగా ఉంటుంది. మీ దాంట్లో కొందరు బిడ్డలు వచ్చారు, మంచిగా చేయిస్తారు, అత్తగారు ఇస్తారు.
వాళ్ళకి పని ఉంటుంది, అంతా యువకులు ఉన్నారు. ఇంటికాడ కూర్చుంటారు. మా ప్రవీణ్ ఏదో పనికి పోతాడు, పోతే మరి ఎవరు చెప్పాలి? ఆయన వాళ్ళ భార్యకో వాళ్ళ నాన్నకో ఒకటి నాలుగు సార్లు చెప్పాలి, లేకపోతే మొగోళ్ళు వస్తే ఆడవాళ్ళకి చెప్పాలి. మరి ఈ అయితే తాటిపల్లి కేసు ఏందో నాకు అర్థమవుతలేదు. వారం ఉంచుకుంటా అంటాడు, మూడు రోజులు ఉంచుకుంటా అంటాడు. నేను మందులు చెప్పేటప్పుడు లేనలేరు. అందుకే మాకు ఈ గరీబ్ వాళ్ళ కేసులే కష్టం, ఉన్న వాళ్ళకి యువకుల కేసు. ఇప్పుడు ఆమె లేని వాళ్ళు ఖచ్చితంగా గాలిక మేము సేవ చేయాలి. కానీ చేస్తే సక్సెస్ కాకపోతే ఉల్టా మాకు చెడ్డ పేరు వస్తుంది. నువ్వు మంచిగానే పోతావు, నేను దవాఖానలో చూస్తుంటా అప్పుడప్పుడు అసలు దొరకచ్చిన ఉండడు, అప్పుడు చెప్తాం. ఇంకోటి వచ్చి లొల్లులు చేస్తాడు, నువ్వు చక్కగా చేయలేదు. నా మీద చేసేంత కాదు కూడా ఏడు, ఎందుకంటే దగ్గర దగ్గర లక్ష కత్త ఇంకొక ఏడాది రెండేళ్ళు చేస్తుంది. లక్ష లక్ష ఆపరేషన్ చేసిన ఎనభై వేలు దాటిపోయింది ఇప్పుడు. విన్నారా? ముప్పై మూడు ఏళ్ళకెళ్ళి ముప్పై నాలుగు ఏళ్ళకెళ్ళి మనం వందల వందల ఆపరేషన్ చేయబడుతుంది. కాబట్టి అందరు చెప్పేది ఏంటంటే, మీరు ఎటన్నా పోయినప్పుడు నేను చెప్పింది ఒకటి నా సలహా చెప్పాలి. మాకంటే అలవాటు చెప్తాం, మా కంపౌండర్ చెప్తాం. మీరు ఒకటి నాలుగు సార్లు ఉన్న చదువుకోవాలి, చదువు రాకపోతే యాద్ చేసుకోవాలి, విన్నారా? లేకపోతే వచ్చి మా కంపౌండర్ని అడగాలి. మీరు ఎటన్నా పోతే అత్తగారికి పోతే మీ అదినకో మీ బాపుకో అన్ని తిరిగి చెప్పాలి. ఓసారి వాళ్ళు ఏటకత్తారు, ఏం చెప్తున్నారు కానీ కూడా అంటారు. మరి మేము కనీసాలు చెప్పబడుతుంది, మీరు చెప్తే అలా చేస్తారు, కానీ చెప్పాలి. ఒక మాట పడ్డా మంచిదే, లేకపోతే ఏమవుతుందంటే ప్రాబ్లం. రెండోది ఇవాళ ఆదివారం, మళ్ళీ సోమవారం మంగళవారం బుధవారం వేస్తారు పొద్దుగాల ఏడు కొట్టే వరకు ఇవాళ పొద్దుగాల మొదలు పెట్టారు మా కంపౌండ్. అట్లే రావాలి. లేట్గా వచ్చి మమ్మల్ని ఇబ్బంది పెట్టకుండా మీరు ఇబ్బంది పడకు. శుక్రవారం నాడు రాండి, ఉంటాను మేము వేస్తారు. శుక్రవారం నాడు పొద్దుగాల రాండి, విన్నారా? ఆటోలో రాండి. ఇప్పుడు కూడా ఆటోలో పోవాలి, బస్సులో పోవాలి. కార్లో వచ్చిన వాళ్ళకి నేను ఆపరేషన్ చేయాలి. ఉచితం దానికి కార్లో వచ్చిన వాళ్ళకి ఉచితం ఎందుకు చేయించుకోవాలి, విన్నారా? మరి వాళ్ళు లేకపోతే ఒక పదివేలు కట్టుకోవాలి కింద. మరి అందుకోసం అంటే మీరు ఇంకోళ్ళ పేదోళ్ళు అవకాశం గుంజుకున్నట్టే కదా ఉన్నోళ్ళు తెచ్చుకుంటే. కాబట్టి ఆటోలో పోతారా బస్సులో పోతారా, ఇక తక్కువ కారు వాళ్ళని చుట్టం వాళ్ళతో పోరు కానీ నేను చెప్తున్నా ఉన్నోళ్ళు రావాలి. ఈ రకంగా కాపాడుకోవాలి. వచ్చేటప్పుడు చిట్టి మందులు తీసుకొని రావాలి. ఇప్పుడే ఇప్పుడే ఫస్ట్ టైం చెప్పిన, బాగా చదువుకున్నానే చిట్టి లేక మందు లేక వచ్చాడు ఇంటికి వెళ్ళబట్టి తీసుకురాకపోవాలి. ఇంకో చిట్టి రాయొచ్చు, కానీ అదే అలవాటు అవుతుంది, ఆ పక్కనకి అదే అలవాటు అవుతుంది, మళ్ళీ వచ్చినాడు ఎట్లా వస్తారు. మళ్ళీ రెండోది, అంతకుముందు ఏమి మందులు రాసాం, అంతకుముందు ఏముండే అన్నీ దీని మీద ఉంటాయి. చెప్పు, రోజు వంద మందిని చూస్తూ ఉంటాం. కాబట్టి చిట్టి అనేది మళ్ళీ తీసుకొని మిగిలిన మందులు తీసుకొని రావాలి. ఇక శుక్రవారం లోపల ఇంట్లో వాళ్ళ కన్ను ఒకళ్ళకి తప్పన మళ్ళీ కొద్దిగా కన్ను ఎక్కువ వస్తుంది. ఏం చేయాలి సార్? శుక్రవారం రమ్మని అడే అవుతావా తొలగత్తావా?
తొలకరాదు. జ్వరం వచ్చి మంచిగా పో అంటే మళ్ళీ ఇంటికైనా కడుపులో పోరా మీరు? దవాఖాన పోతారు వారు? జ్వరం తక్కువైనాక డిశ్చార్జ్ అయిపోయినాక మళ్ళీ జ్వరం వస్తే వస్తారా రారా? వస్తారు కదా. ఇది అట్లనే ఉంటుంది. నూటికి తొంభై తొమ్మిది శాతం అవసరం పడదు, అంత మంచిగుంది. మీరు ఆడ చక్కగా మంది వేయకపోతే, కాపాడకపోతే, నువ్వు అడ్డదిడ్డం. ఇంకా మరి నువ్వు చెప్తున్నా నిన్ననే పొద్దుకి లేవు, ఇంటికాడ తీసి పొద్దు కారింటికి తాళాలకి ఈదులకు అయినా అంటే మరి సంగతి ఏందో. నువ్వు నువ్వు నాకు చెప్తున్నా నేను, ఎందుకంటే అనుభవంతో చెప్తున్నా. సార్ నేను కన్నా ఆపరేషన్ చేసి పోయి పోయి హైదరాబాద్కి వెళ్ళి వచ్చిండు, తెల్లారంగానే నన్ను గుర్తుపట్టిండు అంటే మరి మాత్రం భగవంతుడు ఇచ్చింది, నేనే గొప్పనే కాదు. ఇంకా చూసుకుంటారు కాబట్టి ఏవో సారి దీంట్లో పైసలు బాగా తేట అబౌట్ ఇవ్వటి కూడా మాట్లాడతారు. పైసలు బాగా చెట్టు చిట్టు రాయించుకొని నాకు టైం లేదు అనేది ఉండదు, రా రా అత్తరా అని చెప్పి ఫ్లెక్సీలు కట్టుంటారు. కాబట్టి మాకున్నంత సమయంలో చేస్తున్నాం. మాకు నేనైతే కొన్ని ఆరు వేల ఆపరేషన్లు, ఎనిమిది ఏడు వేల ఆపరేషన్లు రాజకీయాలు ఖచ్చితంగా చేస్తే ఒక మూడున్నర వేల ఆపరేషన్లు నేను ఒక రూపాయి కూడా ఎవరి దగ్గర తీసుకోవాలి. ఇంకా కొన్నింటికి మాత్రం మేము రాస్తే ఆపరేషన్ వెయ్యి రూపాయల చొప్పున, మొదట్లో రెండు వేల చొప్పున వచ్చినాయి. ఇక మీకు అన్ని దవాఖానాలకు పోయిన వాళ్ళే, దవాఖానలకు పోతే వెయ్యి రెండు వేలు దేనికి దాస్తే మీకు అందరికి ఎరికే. దాని గురించి నేను ఎక్కువ చెప్పే అవసరం లేదు. కానీ దాన్ని కూడా రకరకాలుగా ఉన్నారు కదా ఇన్ని వాళ్ళ పురాణంలో అన్ని ఈ సెల్ ఫోన్లలో ఉన్నట్టు ఉంటారు. కాబట్టి మీకు ఒక విషయం చెప్పేస్తాను, ఇది మీ నోటి ద్వారా వందల మందికి చెప్పచ్చు. చదవండి.